వెళ్ళినప్పుడు 10,000 ఎంట్రీలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు అదేంటి ఆ 2 in 1 ఇట్లా 22వ తేదీ అంటే మార్చి 22వ తేదీ ఆదివారం నాడు ఉదయం రామకృష్ణ బీచ్లో 2K run అనే పేరుతో ఇప్పుడు ప్రతి కార్యక్రమాన్ని యువకుల్లో శారీరక శక్తి ఉంటే తప్ప మానసిక శక్తి ఎదగదనే ఒక లింక్ ఉంది కనుక ఈ రెండింటిని అనుసంధానం చేయడం కోసం 2K run అనే పేరుతో ఒకటి ఆర్కే బీచ్లో ఉదయం ఆదివారం ఉదయం 6 గంటలకు ఆ కార్యక్రమం ఉంటుంది. అదే రోజు మధ్యాహ్నం ఆంధ్ర యూనివర్సిటీ జర్నలిజం విభాగం సెమినార్ హాల్లో పోటీలు నిర్వహిస్తారు. 22వ తేదీ ఆదివారం వ్యాసరచన, దానికి అంశం కూడా ముందే ఇస్తున్నాం. ఆన్ the spot ఇచ్చేసి వాళ్ళని రాయమంటాం కాకుండా ముందుగానే మీ ద్వారా వాళ్ళకి వెళ్తుంది. వ్యాసరచన భారతదేశ లౌకికవాదం, మత సామరస్యం, సోషల్ మీడియా ఉపయోగాలు, ఒకవేళ ఉంటే అనర్థాలు అనే అంశానికి సంబంధించి వక్తృత్వం ఉంటుంది. అలా భారతదేశ చట్టాలు, మహిళా భద్రత అనే అంశానికి సంబంధించిన కూడా వాళ్ళు పోస్టర్లు వేయటం అనేది జరుగుతుంది. ఇది కాకుండా 23వ తేదీ అంటే సోమవారం మార్చి 23 సోమవారం తేదీన పాటలు, లఘు నాటికలు, షార్ట్ ఫిల్మ్స్.